ధర్మంగా దానం చేసిండు. గానలోడు గంగరేవుల వెయ్యి తలబెట్టి దానం చేసే వంట ముట్టు వాపుకోరన్నారు. గంగరేవుల వచ్చిండు. చెల్లె సరజదేవి, ఏదో ఒక చెల్లె, మేము నలుగురు అన్నలం ఉన్నాం అన్నారు. చెల్లెకు తీర చెప్పిన ధైర్యం చెప్పినారు. చేలగంగా తన వాడినారు అటుమటు వాపుకున్నారేమో. అటుమటు వాళ్ళు వాపుకోనిరా ఎనకగల్లా వాళ్ళు మళ్ళీనారు. ఆ భవనాల వేడికొచ్చింది. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి. మూడో నాడు అభయరాజు పేరు పిట్టై పెట్టిండ్రు. ఐదో నాడు చెల్లె సరోజదేవి చేత దినం పుట్టించింది. తొమ్మిదో నాడు పిట్టై పెట్టిండ్రు. 10వ నాడు కార్యకర్తలు చేసుకొని 11వ రోజు నాడు గానంగా మళ్ళీ పండుగలు పండుగలు ఎత్తారేమో. గానంగా మళ్ళీ పండుగలు పండుగలు ఎత్తినారు. వరదరాజు పేరు మీద వరద సుందరి పేరు మీద అతి ఘనంగా పండుగ ఎప్పుడు చేసిల్లు? పండగ తెల్లారి ఎండగన్నారా? ఆనాడు నలుగురు అన్నదమ్ములు అనుకున్నారు, అరే తమ్ములారా, ఈ కాడికెళ్ళి మన తండ్రి వెళ్ళిన రాజ్యం మనం ఏలాలి.
అన్నయ్య. అంతే అన్న.
కాబట్టి మన చెల్లె సరోజదేవి ఒకటి ఇంట్లో ఉంటుంది. మన చెల్లెని తీసి మన భార్య చేతిలో పెట్టేది ఉంటే నాలుగు మంచి మాటలు చెప్తే మన భార్యను మన చెల్లెను మంచిగా అరుచుకుంటాం అని గా నలుగురు నామరు. ఓ దుర్గావతి, బామా దుర్గావతి, బాణవతి, పూలవతి, అండాలదేవి
అత్తనండి వదినే.
రా.
వదినే రాజు రాముడు నీకు నీళ్ళు అంటే శుభ్రాల చెంబు, నీకు వీరేద్దామంటే బలిమిన పీట వదిలే, నీకు మా దేవతమంటే తెలిపే నలుక వదిలే.
ఏంది వదిన?
వదిలే నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన
అయ్యోనే
వదిలే రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కావలిచ్చుకుందామంటే కడుపుల బాధ. అబ్బో నా బల్ల వలిపోతుంది ఉండకూడదు కదో రోగం రోరు కొంచెంగా.
గంట బలవాటి నా కడుపురా అందుకనే వెళ్ళిపోతున్నావు రంజముండా.
రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కావలిచ్చుకుందామంటే కడుపుల బాధ. నీకు వర్ధనమంటే ఇతరపు వడ్లు వదిలే, కోని పోద్దామంటే గుడ్ల మీద కోడి. ఏం చేయాలో కోడి చదవ మూడే గుడ్లు పెట్టి పొదిగి మూడో రోజు గుడ్లు మీద అసలు వంటలేదు.
అది వండపోతాను వండపోయినా గుడ్ల మీద.
నీ మట్టి గుడ్లు సిగుడ్లు కావాలి వరకు కొంచెంగా. నీకు కొన్ని వద్దామంటే గుడ్ల మీద కోడి. వదిలే నువ్వు వచ్చినల్ల వాయి, నువ్వు వచ్చినల్ల. నీకు శిరవందం అంటే చిల్లర లేవు వదిలే. నువ్వు ఎత్త వాళ్ళ చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో. బావా నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన బావా రాక రాక నువ్వు వచ్చినావంటే, బావా రాక రాక నువ్వు వచ్చినావంటే, బావా నువ్వు ఎత్త వాళ్ళ బరండి షాపు.
ఏనే కుండ
బావా అది చూడు కట్టాడుకొని వస్తాను ఆయనని. బావా రాక రాక నువ్వు వచ్చినావంటే, బావా నువ్వు ఎత్త వాళ్ళ బరండి షాపు. బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు. బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏ నీదెవరు నాకన్నే?
అత్తగారు ఊరుకుందిగా ఆయన కోట రానికి నాయ్యా. అత్తగారా ఆయన కోట రానికే నాకు నాకానే బావా నీది నీకు నీది నీకు నాది నాకు. భర్త వేడికి వచ్చినమ్మా. అలా ఓ చెల్లె, నా మొగడే, నీ మొగడు అక్కను
బావా
కానీ దుర్గావతి ఒక మాట, ఇంటికి తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకే అంతే కదా.
పో. ఏ మాట అండి? పెద్ద కొడుకే తండ్రి లాంటి వాడు, తండ్రి లాంటి వాడు. అవునండి.
ఇంటికి తల్లి చచ్చిపోతే పెద్ద కోడలే అంతే కదా.
పెద్ద కోడలే తల్లి లాంటిది, తల్లి లాంటిది
ఈ ఇంటికి నేను తండ్రి అన్నట్టు నువ్వు తల్లి అన్నట్టు అంతే కదా.
అన్నట్టేనండి. అవును కదా?
కానీ ఒక మాట, ఈ కాడికెళ్ళి మా తండ్రి వెళ్ళిన రాజ్యం మేము వెళ్తాం, కానీ మా చెల్లె సరోజదేవి ఇంట్లో ఉంటాను కాబట్టి మా చెల్లె మీరు ఎట్లా అర్థుకోవాలి ఎరికేనా?
ఏందది?
మా చెల్లెని బంగారు టుంగుట ఎలా మీద ఊకుండా పెట్టాలి.
కూర్చుండ పెడతాం
ఊకుండా పెడితే మీరు నలుగురు కదా, ఒకలేమో ఉయ్యాల ఊపుంది.
నలుగురం. ఏం చేయాలి? అవసరం టైట్ పెడదాం, తడ లూజు పెట్టిండు.
మళ్ళా పోతేనే పట్టవాటిని టైట్ పెట్టు.
పని చేస్తాను అరే,
ఓరయ్యా దీని పని ఎన్నడూ డబల్ డబలే, దీని పని ఎన్నడూ డబల్ డబల్ ఉంటుంది.
అన్ని డబల్ డబల్ అవుతాయి అంతే, ఎప్పుడు డబలే.
ఒక్కనాడు కూడా సింగల్ ఉన్నది దీని పని. ఇల్లుకు మెట్టనిపోతుంది, లంచం కూడా కూలిపోతా అంటే మళ్ళీ వస్తుంది.
మరి ఏం చేస్తాం?
ఏది డబల్ పని, స్టాప్ పోతే స్టాప్ ఉన్నప్పుడు
అన్ని డబల్ పని అయింది. దాన్ని మళ్ళీ వచ్చింది
ఏది నీ డబల్ ఉంటుంది కానీ కనుక మళ్ళీ దీనికి వస్తాను. కానీ అయితే బంగారు టుంగుంటే ఎలా మీద మా చెల్లె ఏ పిల్లలాగురు సరందేవి కూకుండా పెట్టండి.
అంతే.
మీరు నలుగురు ఉన్నారు, ఒకరు ఉయ్యాల ఊపుండ్రి మా చెల్లెకు ఉయ్యాల ఊపిండ్రా, ఒకరు ఇంట్లో పోయి అన్నం వండుర్రి, అన్నం వండుతారా, ఒకరు అన్నం పట్టుకరారు, ఒకరేమో మా చెల్లెకు ముఖం కడుగురు, ఒకరు ముఖం కడిగి ఒకరు అన్నం వండి ఒకరు ఉయ్యాల ఊపి ఒకరు అన్నం పట్టుకరారు.
నలుగురం ఊపుతాం అంతేనండి. అంటుతాం, కడుగుతాం,
ఉయ్యాల ముంగడి పోయినప్పుడు ముంగడు ఒక బుక్క తినబెట్టాలి మా చెల్లెకు అన్నం.
తినబెడతాం.
మళ్ళా ఉయ్యాల వెనక కత్తారు కదా ఇట్లా వచ్చినప్పుడు ఉయ్యాల వెనక వచ్చినప్పుడు ఒక బుక్క అన్నం తినబెట్టాలి మా చెల్లెకు.
నువ్వేందుకు బాధపడుతున్నావు అయ్యా? మీ చెల్లకు ముందోటి పెడతాం, వెనుకోటి పెడతాం.
నంజముండ మా చెల్లెకు ముంగడొక్కటి పెడతావు,
ఒక్కరు దేవుడు ఒక్కరు ఒక్కరు
బొక్క కాదు లంజముండ, బొక్కరో బొక్కరో నీకు బొక్కలు తెస్తలేవు, బొక్కలు తెస్తలేవా?
వడ్డ బత్తాలు ఎత్తారు, వడ్డెత్తారు వారు కొంచెంగా
వడ్ల బత్తలు గిదే ఎత్తుద్దా?
అయ్యో నాకేమేం చేతులు అవో
సమ్మవో సమ్మవ దిగలది.
కాడు మొత్తం కాదు ఊపరు.
అయితే ఏమంటావు?
ఉయ్యాల ముందర పోయినప్పుడు ఉరికొచ్చి ముందో బుక్క తినబెడతాం,
ఏ పిల్లలు సైలెంట్ సైలెంట్. ఉయ్యాల ముంగడి పోయినప్పుడు తినబెట్టు.
ఉరికొచ్చి ముందో బుక్క తినబెడతాం. మరి వెనుక ఉయ్యాల వస్తాయి కదా, వెనుక ఉరికొచ్చి వెనుక బుక్క పెడతాం.
సరే పర్వాలేదన్న.
అట్లా అంటాను మేము.
సరే పర్వాలేదు, గట్ల మాచి నడుచుకోమన్నాడు. పిల్లలు కాబట్టినారు భార్య చేతిలోన చేతిలోన పెట్టినా భార్య చేతిలోన. చెల్లెకి సా ఉండవద్దు, మీకు సా ఉండవద్దు, ఒక్క తల్లి పిల్లలోనే మీరు కూడి బతకరా. ఒక్క తల్లి పిల్లలోనే నీకు సా ఉండవద్దు, చెల్లెకి సా ఉండవద్దు, కాలవాల నీళ్ళ రీతు మీరు కలిసి బతకరా. కాలవాల నీళ్ళ రీతు.
చెల్లికి ఈసా ఉండవదు, మాకు ఈసా ఉండవదు, ఒక తల్లి పిల్లలు మేము కలిసి బతావు.
అది ఏం మొత్తుకోడు అది?
నీ లెక్క స్టైల్ నేర్చుకుంటాను.
అతనా
అయ్యా మేము కలిసి బతావా? ఏమయ్యో
సరే పర్వాలేదు. కారణం నన్ను చూడవమ్మా. పాడు చేతుల చెల్లెని పెట్టిలో చెల్లె సరైన పెట్టిల్లా. పనబడి రాజు, దత్తం రాజు, ఉత్తరం రాజు, తూర్పు రాజు, నలుగురు అన్నదమ్ములు కత్తిని వేటి కత్తిలో
ఆగిందా?
కత్తిని వేటి కత్తిని రణం రణమంట రాజు వెళుతున్నారు. రణం రణమంటే రాజు వెళ్తాను. దేవదేవ దేశం వేల వచ్చింది. సంగతి ఇక్కడ ఉండని కారణుడు బంగారు
అక్కయ్యలు ఏమనుకున్నారు? మా భర్తలు మా మొగోళ్ళు వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెల్లెలు ఏగినైతే అరుచుకోవాలి, పొద్దుకు పుట్టుగుడి కూతుంటే ఒకరు ఉయ్యాలుకోవాలి, ఒకరు ముఖం కడగాలన్నారు.
కిరీటం
ఆరు బిడ్డ సరోజనవ్వ
అయ్యో అయ్యో వదిన ఏందమ్మా
వదినే
రా బిడ్డ, మీ అన్నలు చెప్పారు, నేను టుంగుటియాలు ఊపన్నాని నువ్వు కూర్చో బిడ్డ, టుంగుటియాలు నువ్వు ఆరు బిడ్డ టుంగుటియాలు కూర్చుండే పెట్టిర్రు.
కూర్చోమన్నారా? సరే.
రమ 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 ఉయ్యాలో మంచి రమరే రమ ఉయ్యాలో
వెనక కూర్చోరా, కాలు
ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊగుతూ ఉన్నారే ఉయ్యాల ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊగుతూ ఉన్నారే ఉయ్యాల.
ముడ్డెనక ముడ్డిలేసుడు కాదు, గిట్ల రూపాయలు ఉయ్యాలి.
రమ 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 ఉయ్యాల మంచి రమణే శ్రీ రమ ఉయ్యాల అట్లా
సరే నేర్పియాలి వదిన నువ్వే, ఎట్లు కూడా తెలియదు నాకు, ఎట్లు కూడా తెలియదు, నేర్పియాలి వదిన నువ్వే.
నేర్పించి నాకు ఆగమ నేర్పిస్తే ఏం చేస్తారు? అందరు ముడికలు అంటిపోలేదా? మీ నేర్పిస్తే నా ముడికలు అంటారు.
కాదు
మాకు తెలియదా?
రమ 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 ఉయ్యాల మంచి రమణే శ్రీ రమ ఉయ్యాల.
ఇట్లే వదిన.
గట్లా ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊపుతా ఉన్నారు ఉయ్యాల.
ఒకరేమో చూడు ఉయ్యాల ఊపుతారు, ఒకరేమో చూడు ముఖం కడుగుతున్నారు. గానాడు చూడు ఏం చెప్తాను.
అజయ్ గాని అజయ్ గాని
ఏ వాడేవాడు
అజయ్ గాంధీ
అజయ్ కంపెనీ వారు మూడు కొడుక కంపెనీ అజయ్.
అజయ్ అంటే కంపెనీ పేరు అజయ్ బ్రష్.
నా బ్రష్ నాకే కావాలి.
ఇక నీ బ్రష్ నీకే బిడ్డ, కోల్గేట్ పెట్టుకొచ్చిన పట్టు పళ్ళు ఇది పళ్ళు తోట. ఈ మా అడవిలో పండ్లు చెరుకులు నాయే పసుకొమ్ములు. రమ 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 ఉయ్యాల మంచి రమణే శ్రీ రమ ఉయ్యాల. ఆడబిడ్డ గట్ల పళ్ళు తోతారు, ముఖం కట్టుకు అన్నం పెడతారు.
ఉయ్యాల మీది కాడ ఉయ్యాల కింద పెట్టకుండా ఒకలేమో ఉయ్యాల ఊపుతాండ్రు, ఒకలేమో ముఖం కడుతున్నారు, ఒకలేమో అన్నం వండిల్లు, ఒకరు చూడు అన్నం ఎత్తు కచ్చినారు.
అన్నము పట్టుకొని ఉయ్యాల మన ఆడబిడ్డ ఉయ్యాల.
పిలవమాడ బిడ్డ ఉయ్యాలో, ఇక అన్నము తినలేవా ఉయ్యాలో
ఆడబిడ్డ దా ఇక్కడ వాళ్ళు చెప్పారు ముందుగా వచ్చే ముందు బుక్క మళ్ళీ వెనుక ఆ చెంప మళ్ళా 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 మళ్ళీ ఇక్కడ ఆయన చెప్పారు ముందు ముందుటోటి వెనక వచ్చే వెనుకోటి వెనుక
బిడ్డలో. వాళ్ళు అన్న చెప్పలేదా ఏమని? అన్నం బుక్క, అన్నం బుక్క ఆడబెట్టు.
మా అన్నలు చెప్పిర్రా?
అమ్మ మళ్ళీ ఇక్కడ గట్ల ఆడబిడ్డ సేవ చేస్తారు. కానీ ఆడబిడ్డ సరోజనావా నువ్వు ఉయ్యాలు ఊగుతాడు నా పానం అంతా కొట్టుకుంటాను.
ఏంది వదినమ్మ? వదినమ్మ అయ్యో ఎందుకు వదినమ్మ?
ఎందుకంటే నా ముఖానికి నిన్నడు ఉయ్యాలు ఊగలే,
అయ్యో
నీ ముఖం
మామగారు లేకడు లేనే, అక్కడ వాళ్ళకి ఏం లేదా.
అయ్యో
ఇక్కడ నువ్వు ఉయ్యాలు ఊగుతా అంటే నేను నాకు ఉయ్యాలు ఉంది కానీ ఊదునని నా పానం అంతా కొట్టుకుంటాను.
అయ్యో నీకన్నా ఎక్కువనే వదినమ్మ.
అంతేనా?
ఊ ఒకసారి ఊతాండు ఊ రాదు.
ఉయ్యాలు నువ్వు అన్నా
అంటే మేము ఊపుతాం ఉయ్యాల. లంచకు దొరకక దొరక దొరికింది ఉయ్యాల. ఓ ఆగుతలేదు కానీ ఉయ్యాల దొరకక దొరక దొరికింది ఇక ఉయ్యాల ఆగుతుంది అప్పటికి.
అయ్యో ఊపిరి అన్నాడు ఉయ్యాల
ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊపుతా ఉన్నారు ఉయ్యాల.
ఆ ఉయ్యాల నా చెప్పాల ఆ ఉయ్యాల.
నా జంప వాళ్ళు ఆ ఉయ్యాల.
అయ్యో ఉయ్యాల చీర తెగింది కింద పడ్డా. మా అత్తమ్మ ఎన్నడు కట్టిలో ఉయ్యాల చీర, ఆ ఉయ్యాల చీర తెగి కింద పడ్డా. గిదినికో
గంట మధ్య ఆడబిడ్డలైనా అందుకుంటా ఉన్నారు.
అంతమంది ఆడబిడ్డలైనా అరుచుకుంటా ఉన్నారేమో. ఆడబిడ్డలకి అంతమందిగా అరుచుకోవద్దు. ఇలా సంగతి ఇక్కడ ఉన్నదా? నా వదిన మంచిగా అరుచుకుంటా అనుకున్న సరోజంది. నలుగురు అన్నలు రాజ్యం వెళ్తా అంటే దత్తల కట్టలు బయట పడ్డాయి. వీళ్ళ తండ్రి వరదరాజు గండికోట నగరంలో 1,00,000 రూపాయల వరాలు అప్పిచ్చిన అక్కడ కాలం పోతే 12 సంవత్సరాల ఇంతవరకు అప్పు వసూలు చేసుకోలేదు. అవి ఆ దత్తల కట్టలు బయట పడ్డాయి. అరే తమ్ములారా, తండ్రి కుప్ప ఎత్తే కొడుకులు తినాలి, తండ్రి అప్పు ఎత్తే కొడుకులు కట్టాలి.
అన్నయ్య అంతే
కానీ మన తండ్రి మన కుప్పే సంపాదించింది, అప్పు వెయ్యలే.
అంతే.
గండికోట నగరం మన తండ్రి అప్పు ఇచ్చిన మనం పోయి అప్పు వసూలు చేసి కట్టుకోవాలి. మనం పోయి అప్పు వసూలు చేసుకొద్దాం.
సరే అన్నయ్య
కానీ వారి మనం ఇట్లు జరిగిపోతే ఎట్లుంటుంది?
ఎందుకే?
ఇంటికి పోయి మన చెల్లెతో ఒక మాట చెప్పి మరి అప్పు వసూలు చేస్తే ఎన్ని రోజులు అయితే తెలియదు.
అంతే.
పోరుతోనే కడతారా వాడు?
కట్టరు కట్టరు.
పోను 6 నెలల ప్రయాణం, రాను 6 నెలల ప్రయాణం. పోరుతోనే కడతాడా? పోరుతోనే కట్టడు. కట్టడు కాబట్టి మనం అక్కడ ఎన్ని రోజులు అయితే తెలియదు అప్పు వసూలు చేసేటోళ్ళకి. మన చెల్లెతోటి భార్యతోటి యొక్క మాట చెప్పుకోవాలి. తమ్మి అంటే రాదురా, నేను లేకపోతే మీ వదిన మస్తు బాధపడుతుంది. ఒక గంట వెనుకైంది అనుకో, అయ్యో ఆయన రాకపోయా ఆయన రాకపోయా ఆయన రాకపోయా అని ఏడుస్తుంది మీ వదినే. నేనంటే మీ వదినకు అంత ప్రేమ, నేనంటే అంత లవ్వు.
ఒక్క గంట ప్రేమ నువ్వంటే
అవో ఏందనుకుంటారు మీ వదినకు?
వదిన కొవ్వేలేదు, అదే లవ్ ఎక్కడిదే కొవ్వేలేదు వదినకు.
అంతేనా? లవ్ ఎక్కడయ్యా?
కొవ్వులేందే బాగా లవ్ చేస్తుంది మీకేమరక. మీ వదినకు నేనంటే అంత ప్రేమ, ఇంకా రాకపోయి ఇంకా రాకపోయినా ఎదురుతుంది. ఇంటి పోయి వాళ్ళతోటి మాట చెప్పి వెళ్ళిపోదామన్నారు. నలుగురు అన్నదమ్ములు బయట వెళ్ళేలా రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ రామ. నలుగురు అన్నదమ్ముల వాళ్ళు దాటనే రామ తీర్థరీగా బాలైనా శివుని వాళ్ళు వెళ్ళినారా. ఎవరు కాబట్టి నా తల్లి భవనలాగా వెతికే ఓ దేవా ఉన్నరే ఓ రామా. భవనలాగా వేదికైనా పదముదారాల వన్నేరారు. భవనాల వేడికి ఎప్పుడు వచ్చిల్లు దుర్గావతి?
ఓ ఓ చెల్లె, నా
ఏ రా ఏ రా.
ఏంటి అక్క?
మొగడు వచ్చి దుర్గవ్వ దుర్గా అని పిలుస్తాడు. ఎప్పుడు దుర్గవ్వ అంటాడు. ఇంటి ముందు పోతానా అని చాలు గుణ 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 గుణ
ఉన్న మామిడోరా,
గుణ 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 మామిడోలలో పూసిన తంగేడు వలె పొన్నపువ్వే నీడరా గా పొన్నపువ్వే నీడరు. జాతరంటే జాతర, అది కూలి జనం జాతర, అది కూలి జనం జాతర. పత్త పత్త అని చేను పద్దెన్న చేను, అది పద్దెన్న చేను. వాని జల్లు పలకరిస్తే ఒళ్ళు పలకరించే
ఓమా తెలంగాణ బయట పెట్టినా నీకున్నాయని చూడ ఉన్నాక చూడబోతువా?
చూసినారు గుంజిగా. ఓని కళ్ళు పోతే బాగుతాను. ఇంటి ముందు కట్టరా బాలదేవి దుర్గా వాచిరా తంగినాల ముందు కాట బాలరాన వచ్చిన.
ఎవరు దొరుకుతారో మనుషులు కనబడరా నీకు?
అంటే ఇలా యాళ్ళ కానీ యాళ్ళ వచ్చిన అక్కడ వెనక ఆడికి వచ్చిన పడాలా.
కానీ
నాదా ఏమయ్య నాదుడు, ఏమయ్య నాదుడో ప్రాణనాథుడా, ఏమయ్య నాదుడో, ఏమయ్య నాదుడో ప్రాణనాథుడా,
నా పెన్నం సిగ్గలెక్క లోకం మీద ఎవరి సిగ్గుండదు నీ బాయ్.
ఏమయ్య నాదుడో ప్రాణనాథుడో, ఏమయ్య నాదుడో, ఎందుకంట వచ్చినా ప్రాణనాథుడా, నువ్వు ఎందుకంట వచ్చినా?
ఏమిటే బామనే బామని, ఏమిటే బామనే, ఏమిటే బామనే బామని, ఏమిటే బామనే? చెప్పేదాని ఒక మాట చెవులు పెట్టవాను, చెప్పేదాని ఒక మాట.
బామ దుర్గావతి.
ఏమండి?
ఇగో ఏంది? ఏ సిగ్గైంది?
లేదండి, మీద చేశారండి.
ఛీ, నీ పోరుగాను. నీకు సంబరం అయితే కానీ నీ మీద చేస్తున్న కంపం చేసినట్టు అవుతాను.
అది ఎందుకో?
ఏ నా తిప్ప నాకు నీకు ఎందుకు కానీ?
నేను పెళ్ళని
అక్కడ దాకా తెలిసింది నా ముచ్చట.
నేను పెళ్ళని కదా, నువ్వు మొగనివి కదా.
అయితే కానీ ఒక మాట, ఆగాన్ని దూరం ఉండాలి చెమడ. ఇగో మా నాయన గండికోట నగరం అప్పిచ్చిండు.
ఆహా, మా మామయ్య.
మేము అప్పు వసూలు చేసుకునేందుకు మేము పోతాను.
ఏ పాటి ఆడ అప్పు మనం?
1 కోటి లక్ష వరాలు.
1 కోటి లక్ష వరాలు. లక్ష. 1 కోటి 1 లక్ష వరాలు.
లక్ష. వరాలు.
బా, మనం అప్పు మనం వసూలు చేసుకొచ్చుకోవాలి.
పోతాను.
మన సొమ్ము మంది ఎందుకు తినాలి?
ఎందుకు తినాలి? అందుకే మేము వసూలు చేసుకుని పోతాను. మరి ఎన్ని రోజులు అవుతుందో మాకు తెలియదు. ఇంటికాడ మా చెల్లె సరోజిని అంటే పైలం.
నువ్వు చెప్పన్నా కొత్తగా, మాకు తెలియదా ఈ ముచ్చట? కాబట్టి మంచి
సరే, మేము చెల్లెతో ఒక మాట చెప్పుదాం. అందరు కానీ నలుగురు అందరూ చూడమమ్మా. చెల్లెలా సరోజనదేవి.
అయ్యో అన్న రావే అన్న, అన్న దయగల్లా అన్నో. అరెరెరె, ఏనాడు ఆ చెల్లె సరోజనవ్వ నలుగురు అన్నల పేరు ఏరవచ్చిందే అమ్మా. అన్నా తూర్పు రాజా, అన్న పడమటి రాజా, అన్న దక్షిణ రాజా, నలుగురు అన్నలచ్చింది ఏనాడు మాత్రం ఎటు పోతాను అన్నా?
చెల్లె సరోజనదేవి, మన తండ్రి వరదరాజు గండికోట నగరంలో 1 కోటి లక్ష వరాల రూపాయలు అప్పు పెట్టిండు. ఆ అప్పు వసూలు చేస్తారని మేము పోతాను చెల్లెలా.
అరే రే, గండికోట నగరానికి అప్పు వసూలు అయ్యా మేము పోతాం చెల్లెలా అని నీతో చెప్పదందుకు నా దగ్గర ఏరవచ్చింది అన్నలారా. అవ్వ ప్రాణం పోవంగా, అయ్య ప్రాణం పోవంగా, ఏనాడు మాత్రం అవ్వలేని బిడ్డను, అయ్యలేని బిడ్డను నలుగురు అన్నలారా.
చెల్లె.
మీతోని పాటు నేను అత్తనే.
అద్దు, నువ్వు మాతో అద్దు.
ఎందుకు?
మాతో రాక కాక ఓ ఆడదాన్ని ఎంబడి పెట్టుకుని వచ్చారు. ఆడదాన్ని చూపించి అప్పు వసూలు చేసుకపోయారన్న లోకం పేరు వస్తుంది. చెల్లె, దుర్గమ్మ లేదా? వదినే.
అయ్య, నేను లేనా? ఆడబిడ్డ నువ్వు బాధపడకు ఉందిరా. ఏ కాచాలి మనం ఒక్కగానే పండుకుందాం ఈ ఐదుగురం.
ఎక్కడ?
నాగర పండు. ఏమవుతుందల్లా? పోలా, పోలా, భయపడదు నువ్వు. నువ్వు నాగర పండాల బిడ్డ.